గారెల రెసిపీ కోసం వన్ కప్ వరకు మినప్పప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోండి. ఫోర్ అవర్స్ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు వాటర్ అనేది వేసుకోండి, అంతకన్నా ఎక్కువ వేసుకోకూడదు. పిండి అనేది గట్టిగా ఉండాలన్నమాట, ఓకేనా? ఈ విధంగా మిక్సీ పట్టిన వాటిని ఒక బౌల్లోకి తీసుకుని సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకుని ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. అప్పటికప్పుడు వేసుకున్నా కూడా బాగుంటాయండి, కాకపోతే కొంచెం గట్టిగా వస్తాయి గారెలు అనేవి. ఒకసారి బాగా బీట్ చేసి ఇస్త్రాకు కానీ స్టీల్ ప్లేట్కి కానీ వాటర్ అప్లై చేసి కొంచెంగా పిండి తీసుకుని గారెల కింద అద్దుకొని ఈ విధంగా వేడివేడి ఆయిల్లోకి వదలండి. అదేవిధంగా రిమైనింగ్ వాటిని కూడా వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. రెండు వైపులా మంచి కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోండి. నాకు గారెలు వేయడం అంత బాగా రాదండి, అంత రౌండ్గా రావన్నమాట. బట్ ట్రై చేస్తాను, ఎప్పుడైనా సడన్గా వస్తాయి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ గారెలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. Thank you.